వదిన గారు, sankranti కి వచ్చిన కొత్త అల్లుడికి ఏమేం చేస్తున్నారు మర్యాదలు?
మీ alludu,
మా అల్లుడేలేండి, మీ అబ్బాయి కదా.
మా అబ్బాయి. జాగ్రత్తగా అన్ని వెరైటీలు పెట్టేద్దాం. మనం చేసిన వెరైటీలన్నీ పెట్టేద్దాం.
అలాగే మరి konaseema వాళ్ళ కొత్త alludu అంటే మరి అట గుర్తుండిపోవాలి ఇంకా అలాగా స్పెషల్.
పెట్టేద్దాం, వడ్డించేద్దామా?
వడ్డించేద్దాం.
రెడీ?
రెడీ.
ముందుగా స్వీట్ తోటి స్టార్ట్ చేద్దాం. అరిసె,
ఓ,
సున్నుండలు, గోరుమిటీలు, పాకుండలు, నువ్వుపప్పు పాకుండలు, కరాచీ నూకతోటి కజ్జికాయలు,
రవ్వ కొబ్బరి కజ్జికాయలండి.
కజ్జికాయలు. తర్వాత కొబ్బరి లౌజు, బెల్లం కజ్జికాయలు,
ఓహో, టూ టైప్స్ అన్నమాట కజ్జికాయలు.
2 టైప్స్.
ఓకే.
గవ్వలు, బెల్లం గవ్వలు, గులాబీ పువ్వులు, గులాబీ గుత్తులు. ఇది కరకజ్జం అంటే
మన konaseema special, Godavari special
Godavari special. ఇది
వేరుశనగ అచ్చు.
వేరుశనగపప్పు అచ్చు, డ్రై ఫ్రూట్స్ పూతరేకు,
Atreyapuram home made gulab jamun.
Home made gulab jamun. అన్నీ హోమ్ మేడే కదా జయ.
అంటే పూతరేకులు అవి కొనుక్కున్నా కదా, అంతే అంతే.
పూతరేకు ఈ అచ్చులు బయట తెచ్చాము, మిగతా అన్నీ మన ఇంట్లో. స్వీటు ఇది కోవా స్వీట్.
చూస్తుంటేనే కండ్లు పండుగగా ఉందండి. ఇంకా బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి హాట్స్ ఉన్నాయి ఇంకా హాటు.
హార్ట్స్ ఉన్నాయి.
పరమాన్నం ఈరోజు స్పెషల్. ఇది జున్ను,
అబ్బా.
ఇది సేమియా.
తర్వాత ఐటమ్ ఏంటండి?
గోధుమ పిండితో బొబ్బట్టు చేశాను జయ.
alludu గారికి హెల్తీగా చేశారనమాట. లడ్డూలా?
Laddu, boondi laddu,
Boondi laddu. Okay.
hot mixture, home made mixture,
Okay. చెక్కలు.
చెక్కలు, చెక్కవడ, చెక్కలు రెండు అనొచ్చు. తర్వాత జంతికలు,
నెక్స్ట్ హాట్ ఏంటండి?
రిబ్బన్ పకోడీ.
ఓ, రిబ్బన్ పకోడీ బాగుంది.
ఇంకా 2 స్వీట్స్ ఉండిపోయినాయి, అవి కూడా పెట్టేస్తున్నాను. మన తాపేశ్వరం, <laughs> ఇది మన తాపేశ్వరం కాజా,
జంబో జాంగ్రీలా ఉంది ఏంటండి? జంబో కాజా, Jangri kaja.
Jangri kaja.
Next rice items అండి వదిన గారు.
ఇవన్నీ రైస్కే చూడు. ఇది పులిహోర,
ఓ సూపర్గా ఉందండి వదిన గారు. నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
vegetable paneer biryani.
Super. Rice,
Next white rice, ముద్దపప్పు,
ముద్దపప్పు, పండగ
వేడి వేడి నెయ్యి, ఆవకాయ, పన్నీరు, ములక్కాడ, జీడిపప్పు, సాంబార్,
సాంబార్ బాగుంది.
రసం.
బకెట్లు బాగున్నాయి వదిన గారు. ఇదేం స్పెషల్ వదిన గారు?
కలగూర అంటారు. sankranti పండుగకి వండుకుంటాం మనం. మన ఆంధ్ర వాళ్ళకి లాస్ట్ పెరిగేసుకుంది భోజనం పూర్తవదు.
సో లాస్ట్లో పెరుగు అనమాట.
పెరుగు, గడ్డ పెరుగు, సలాడ్, కీరా దోశ.
సలాడా. నెక్స్ట్ లాస్ట్లో ఫ్రూట్స్,
ఇవి ఫ్రూట్స్ అంటే మన ఈస్ట్ గోదావరి స్పెషల్ చక్కెరకేళి, అరటిపళ్ళు, కమలాపళ్ళు, యాపిల్స్, కమలాపళ్ళు, కమలాలు.
యాపిల్స్.
లాస్ట్ ఫ్రూట్ పపాయా. బాగుందా?
బాగుంది. కొత్త అల్లుడు లంచ్ అయితే చాలా సూపర్గా రెడీ చేశారు వదిన గారు.
లాస్ట్లో ఆటోస్, మన రామచంద్రపురం స్పెషల్, మన తిరుపతి అల్లుడికి స్పెషల్ డ్రింక్.
స్పెషల్గా స్పెషల్ డ్రింక్ అన్నమాట. వదిన గారు, మా alludu మీ అబ్బాయి కోసం ఇన్ని వెరైటీస్ రెడీ చేశారు. మీరు చాలా కష్టపడ్డారు వదిన గారు.
మన konaseema అల్లుళ్ళకి మనం ఇలాగే పెట్టుకుంటాం.
కొత్త అల్లుడైనా పాత అల్లుడైనా మేము ఇలాగే భోజనాలు పెడతామండి. అయితే konaseema వారి అల్లుడిగా పుట్టడం వాళ్ళ అదృష్టం అని చెప్పేసి మా సైడ్ అంటూ ఉంటారు. నిజమే కదండి? మీరు చెప్పండి.
నిజం.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.